ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతులు ధాన్యం అమ్మడానికి కల్లాల్లో పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. బసవ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సందర్శించారు. రైతులతో కలిసి వారితో మాట్లాడారు. వరి ధాన్యాన్ని పరిశీలించారు. ఇక ధాన్యం కొనుగోలుపై ఆరా తీశారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో వచ్చే 3 రోజులు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నా ప్రభుత్వం మాత్రం రోజులు తరబడి వడ్లు కొనకపోవడం వల్ల వడ్లు తడిచే అవకాశం ఉందన్నారు. ఇక తడిసిన వడ్లతో సహా అన్ని వడ్లను కొంటున్నామని ప్రభుత్వం చెబుతున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితి వేరేలా ఉందని చిన్నకోడూరు కేంద్రాల్లో రైతులు 20 రోజులుగా వేచి చూస్తున్నారన్నారు. ఇక ధాన్యం 1కి 2 సార్లు తడిసి మొలకలెత్తిందని, ధాన్యం రైస్ మిల్లులకు వెళ్లాక తేమ శాతం ఎక్కువ ఉందని, మొలకెత్తించినా కొనడం లేదని, కొన్నా తరుగు తీసేయడం వల్ల సంచికి 3 కిలోల కోత పెట్టే పరిస్థితి ఏర్పడుతుందన్నారు.
పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు, వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతుండ్రో మీకు తెలుస్తుంది. ఇప్పుడు చిన్నకోడూరు రైతులు ఏం మాట్లాడిండ్రు? మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి 95 పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి, 5 పైసలు ఇంటి మందం 5 దొయ్యలో 10 దొయ్యలో పెట్టుకుంటాం, దానికి మీరు ఇచ్చే లాభము మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా ఇలా రైతుల్ని మోసం చేసిండ్రు. కరెక్ట్గా డబ్బాల ఓట్లు పడి సీలు పడ్డాక తెల్లారి సావు కబురు సల్లగా చెప్పినట్టు మేము సన్న రకాలకే ఇస్తాం, దొడ్డు రకాలకి ఇయ్యమని చెప్పి చేతులు లావట్టిండ్రు. ఇది రైతుల్ని మోసం చేయడం. నిజానికి దొడ్డు వడ్లు అయితే 30 క్వింటాలు వండే, సన్నం అయితే 20 క్వింటాలు వండే, 10 క్వింటాలు తేడా ఫరక పడే. 10 క్వింటాలు అంటే 20,000 రూపాయలు. ఇవాళ నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు 500 ఇస్తాను బట్టి నువ్వు ఇచ్చే 20 క్వింటాలకు 500 ఇస్తే 10,000 రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్తమ మాటలు చెప్తున్నారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ప్రకారంగా అన్ని రకాల వడ్లకు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రైతులు ఊకోరు. డెఫినెట్గా మీరు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఊర్లలో తిరిగినా ఏ జిల్లాలో తిరిగినా రైతులు మీ బోనస్ కోసం నిలదీస్తారు. రైతులు 7,500 రూపాయల రైతు భరోసా కోసం మిమ్మల్ని నిలదీస్తారు. మీ రుణమాఫీ కోసం నిలదీస్తారు. మీరు ఇన్ని మాటలు చెప్పి బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ప్రజల్ని నమ్మించి ఇవాళ మోసం చేస్తూ ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పచ్చి రొట్టె విత్తనాలు వెంటనే అందుబాటులోకి తెచ్చి రైతులకు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఈ జూన్ నెలలోనే 7,500 రూపాయలు ఎకరానికి రైతు భరోసా అందరూ రైతులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా వడ్లను వచ్చే 4-5 రోజుల్లో కల్లాల్లో ఉండేటువంటి వడ్లను యుద్ధ ప్రాతిపదికన కొని, వర్షంతో తడిసిన వడ్లను కూడా కొని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులందరినీ కల్లాలకు పంపండి. అధికారులు ఈ టైంలో ఆఫీసులలో కాదు ఉండాల్సింది. అధికారులందరూ కూడా మనిషికి 4 సెంటర్లు ఇయ్యండి. తహసీల్దార్లకు, ఎంపీడీఓలకు గతంలో మేము చేసినాం. మనిషికి 4 సెంటర్లు ఇచ్చి ఆన్నే కూర్చోబెట్టి లారీలు తెప్పించి ఆర్టీఓని రోడ్డు మీద నిలబెట్టి లారీలు దొరకబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన కల్లాల్లో ఉన్న వడ్లు లావట్టాలని, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు మీరు కొనే బాపతి వడ్లు 50 బస్తాలు వెళ్తాయి. 2 ఎకరాలకు 70 క్వింటాలు వెళ్తాయి మాకు. సన్నపట్లు 70 క్వింటాలు ఎవరు జోకిచ్చోళ్ళు ముందుకు వచ్చి పళ్ళు పెట్టమనండి.
సన్నగా ఎన్ని పడితే ఎన్ని క్వింటాలు వస్తాయి?
సన్నపి అన్ని కొడితే 20 క్వింటాలు దాటే 2 ఎకరాలకు
20 క్వింటాలు.
దాటినా దాటే, నేను పెట్టి చూసినా కదా. ఇవేంది రాళ్ళ లెక్క పండే పంట.
మళ్ళీ దానికి పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
పెట్టుబడి ఎక్కువ వస్తుంది, రోగం ఎక్కువ వస్తుంది.
రోగం వస్తే తట్టుకుంటుంది కొద్దిగా. అది రోగం
ఇది తట్టుకుంటుంది.
అది ఆగది. అది రోగం వస్తే ఆగది, ఇది జర తట్టుకుంటుంది. ఇది అంతా అది మురికి రోగం వచ్చింది పోతుంది.
ఇదే లక్ష్యం పంట. కానీ అది ఎక్కడ దరిద్రం పంట. ఆ పాట ఎటువంటిదో ఆ పంట అటువంటిదో అంతే.
ఇప్పుడు వాడు ఒక రకంగా ఏంటంటే నోటితో నవ్వి నొసటితో ఎక్కిరిచ్చినట్టు ఇస్తా అని చెప్పిండు.
ఏదో నేను ఇలా బోనస్ పెట్టినా అని వాళ్ళు చెప్పుకుంటానికే కానీ రైతులంతా మునుగుతారు. ఆ సన్న బడ్లు పెట్టి రైతులందరూ చెప్తున్నా నేను చూద్దాం. సన్న బడ్లు పెడితే మాత్రం మొత్తం మునుగుతారు సార్.
పంట తక్కువ వస్తుంది, నెల రోజులు ఎక్కువ ఉంటుంది, రోగం ఎక్కువ ఉంటుంది,
తక్కువ వస్తుంది మొత్తం,
ఉంటుంది రోగం ఉంటుంది,
పెట్టుబడి ఎక్కువ ఉంటుంది.
ఇంత ఎత్తు పెరుగుతుంది.
పెట్టుబడి
ఆ వర్షాకాలం మొక్క దాకా పొట్టు పొట్టు కింద పంటది. ఆ మిషన్లో సరిపోం,
ఇక సన్నాలను మనకు నడవయి,
నడవ ఎక్కువ
నడవే మాకు,
మన ఏరియాలో బండయి మనకు నడవది,
నడవై వండాయి
నడవను నడవదు.
అంతే కదా.
అది చక్కగా వండాయి.
మన చిన్నకోడూరు ఊరు మీద ఎవరైనా సన్నాలు పెట్టేస్తారా? ఎంత పెడతారు?
ఏ ఎంత పెట్టినా పూట మందం పెట్టుకుంటారు, ఒక మయూరు రెండు మధ్య పెట్టుకుంటారు అంతే.
ఏం లేదు సార్. ఒక్క ఇంటి పూట మందం ఒక 4 ఎకరాలు ఉన్నోళ్ళు ఒక 10 గుంటలు పెట్టుకుంటారు, 10-15 గుంటలు వాళ్ళ ఇంటి మందం పెట్టుకుంటారు. కానీ అమ్మటానికి మాత్రం పెట్టరు, అంతే.
ఇంటి మందం 10 గుంటలు పెట్టుకుంటారు. మనం పండించేది ఉండదు, అమ్ముడు లేదు,
ఉండదు, ఉండదు, అమ్మేది లేదు,
అమ్ముడు లేదు,
అమ్మేది లేదు.
లేదు.
అమ్ముడు అసలుకే లేదు.
ఇప్పుడు అది ఎగబెట్టినట్టే కదా ఇక బోనస్.
అది ఎగబెట్టినట్టే మనం అవి పండించాలా ఎడ్లయితే మంచిగా మంచి
ఆ బోనస్ మాకు ఇచ్చుడు అవసరం లేదు, ఆ సన్న పట్లు పెట్టుడు అవసరం లేదు. మేము ఎక్కడ నమ్ముకుంటాం వీటిని దొడ్డు వడ్లు పెట్టుకొని.
దొడ్డు వడ్లకు కూడా ఇస్తే 30 క్వింటాలు వంతాయి ఎకరానికి.
ఇవి ఇయ్యడు మాకు ఎరికే, అందరికి ఎరికే సార్.
మరి
ఇవి ఏడిస్తాడు, ఇవి తేడా తట్టుకుంటుంది, తట్టుకోరు.
మరి ఇప్పుడు రైతు బందే,
ఏమైనా ఆస్తులు ఉంటే అమ్ముకొని వెళ్ళవాలి కానీ లేకపోతే వాటి కళ్ళకి వెళ్ళి మాటలు చెప్తుర్రు.
రైతు బంధు
రైతు మేము రుణమాఫీ చేస్తా అన్నాడు, ఎక్కంగానే రాజీనామా ఫస్ట్ అదే చేస్తా అన్నాడు.
లేదు లేదు ఒకటి ఒకటి చేసేది.
రుణమాఫీ 4 నెలలు 5 నెలలు అవుతుంది, అదే పోయింది. రైతు బంధు పోయింది.
బోనసు.
ఆడపిల్లలకు 2500 ఇస్తామంటే వీటి పోయినాయి, అన్నీ పోతున్నాయి. అవి అన్నీ వస్తాయి.
అవి అన్ని కలివెళ్ళి మాటలు చెప్పుకుంటా ప్రభుత్వం ఏం మాత్రం మేము ఏదో ఇట్లా గెలవాలన్న ఆలోచనే కానీ మళ్ళొకసారికి గెలుస్తానికి అవకాశం లేని పరిస్థితులు ఏర్పాటు చేసుకున్నారు అంతే.
కనీసం పండే వడ్డాన కొంటలేడు కానీ తడిసినాయి.
కొట్టలేడు ఒడ్లు అసలుకే కొట్టలేడు.
కొంటారంటే ఇక ఏదో కిందికో మీదికో తల్లాడుతున్నారు.
అనుకోపో
ఇప్పుడు ఆ కోమట్లు ఇంతంత మా దగ్గర 3 కిలో 4 కిలోలు దోసుకొని రైతులను ముంచుకుంటా వాళ్ళు సుతం మంచి మంచి మిల్లులు వేసుకుంటానికి ఇంట్లో ఏముంది సార్, వీటి ఇంత మంచి వడ్డను తీసుకోకపోతే ఇక్కడ జర్ర మందమైందంటే 3 కిలోలు కట్ చేస్తా.
తరుగు
అరే 40 కిలోలకు 3 కిలోలు కట్ చేస్తావంటే అంతే, నీ ఇష్టం ఉంటే మీ లేకపోతే లేదు. వాళ్ళ ఇంట్లో పోగానే కడప దాటకుండా అన్నీ పట్టుకుంటాడు.
కటింగ్ ఉందా ఇప్పుడు? తరుగు పెడుతుర్రా?
అప్పుడు ఇప్పుడు జర్రంతా నిమ్ముంటే పెడతాడు,
తరుగు తరిగే కొద్దిగా నిమ్ముడు పెట్టి తరుగు తరిగేనంటాడు.
కోమటైనా పెడతాడు.
ఇట్లా చూపిస్తాడు, కిలోన్నర తగ్గుతాడు.
తరుగు పెడుతున్నారు. మిల్లుకు పోయినాక పెడుతుర్రా? లాట్ దించుకునేటప్పుడు
మిల్లు పోయినాక
లేదు సార్, ఇప్పుడు ఎందుకంటే కొంచెం మా శరీరంలో ఏముంటుందంటే నా మిల్లోళ్ళు కరెక్ట్గా జోకాలంటే వాళ్ళు 17, 18 దాకా నేను చూద్దాం వాళ్ళు పని చేసిన మిల్లులల్లో 18 తోటి నిజానమైన బియ్యం వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే 14 రావాలని రైతులను ఊక హింసించుకుంటే కథలు పెడతారు. పచ్చి వడ్లు
ఈ సెంటర్ వాళ్ళు ఎవరమ్మా ఇక్కడ ఉన్నారా?
సార్
ఇట్లా జరుగునే మీ లీడర్లు జరుగురా పోయి, మీరెందుకు పోయి అడ్డం జరుగు. ఏమైందమ్మా పాపం ఆయన 25 రోజులు అయిందట మన రామచంద్రారెడ్డి సాబ్ వచ్చి. 25 రోజుల నుంచి వాటిలో ఈయనే ఉంటే ఎట్లమ్మా?
కాలేదా?
ఎన్ని రోజులు అయింది బాబు నువ్వు వచ్చి?
20 రోజులు కాకపోతే ఎన్ని రోజులు అయ్యాడు లెక్క చేయి. నేను పోసిన ఎన్ని శనివారాలు పోయినా, శుక్రవారాలు పోయినా చెప్పు.
ఇక
అంటే మార్కెట్ అంటే 15 శాతం
చంద్రరెడ్డి, ఓ చంద్రరెడ్డి, మనము మాట్లాడుతూ చూద్దాము.
అదే మరి ఇలా పోసిన 4-5 రోజులు నాలుగా
15 శాతం వస్తే తీసుకుంటారు.
కాదమ్మా, తడిసినవి కూడా తీసుకోమని చెప్పింది కదా గవర్నమెంట్.
తీసుకుంటలేరు.
నిన్న క్యాబినెట్లో చెప్పింది కదమ్మా, తడిసిన వడ్లు కొంటాం, అన్ని వడ్లు కొంటాం.
మొన్న మిల్లులో పోతే మొన్న ఒక్క రోజు వర్షం పడితే మీద కొంచెం తడిచినాక బస్తాలు తడి చేసేటప్పుడు తడిస్తేనే అవి 18 వస్తున్నాయి అని ఫోన్ చేసిండు మిల్లులో.
ఇప్పుడే మాట్లాడాలమ్మా.
మరి నిన్న గవర్నమెంట్ చెప్పింది కదమ్మా క్యాబినెట్లో తడిసిన వడ్లు కొంటామని.
తీసుకుంటలేరు సార్, తీసుకుంటలేరు మిల్లులలో.
ఎవరు తీసుకుంటలేరు? మిల్లులలో తీసుకుంటలేరు. మరి గవర్నమెంట్ ఆడ హైదరాబాద్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తారు కదమ్మా, తడిసినవి కొంటాం, పచ్చి కొంటాం, అన్ని కొంటామని. ఇప్పుడు ఈ పెద్ద మనిషి 25 రోజులే వడ్లు పోతలేమని బాధపడబట్టే.
మిల్లులలో దించుకుంటేనే కదా సార్ మేము కూడా దించుకునేది.
25 రోజులు ఉంటే ఎట్లమ్మా? మొలకెత్తినాయి, కింద మొత్తం మొలకలు వస్తున్నాయి, వడ్లు తడిచిపోయినాయి అడుకు.
మొన్నటి వర్షం తడిచినాయి సార్.
మరి పోవాలి కదా జల్ది జల్ది, పోకపోతే ఇంకెప్పుడు పోతాయమ్మా వడ్లు? ఎన్ని రోజులు పడుతున్నాయి ఒక్కొక్క మనిషి పోవడానికి?
ఇంకేం చేసేది సార్?
10 రోజులు. తరుగు
లేదు, 15 వస్తేనే తీసుకుంటున్నారు. ఇక వాళ్ళు తీసుకుంటలేరు కాబట్టి 15 41.
సంచికి ఎంత పెడుతుండ్రు? 41 కిలోలు. 1 కిలో ఎక్కువ పెడుతుర్రా?
అంతే పెడతారు సార్. జాగులు తీసేస్తారు.
అది అప్పటి అంతే ఉంది.
మరి జల్ది జల్ది పంపియమ్మా, పెద్ద మనిషి ఇబ్బంది పడుతుండ్రు, వాళ్ళకేమో ఇబ్బంది అవుతుంది అంటున్నారు, మీరేమో తీసుకుంటలేరు అంటున్నారు. మిల్లు వాళ్ళు దించుకుంటలేరా?
ఎక్కువ అది తేమ శాతం ఎక్కువ ఉంటే తీసుకుంటలేరు కదా సార్.
మరి తడిసిన వాటిలో ఏం చేయాలమ్మా? అవి మొలకెత్తబట్టే.
వాళ్ళు తీసుకోండి, మధ్యలో మేమేం చేస్తాం సార్ మరి? ఇక వాళ్ళు అక్కడ మిల్లులకు పోతే వాళ్ళు ఆపుతారు కదా, ఇక్కడ వీళ్ళు తీసుకోమని అంటే.
కష్టం కదా.
ఇక్కడికి వచ్చి చెప్పి వాళ్ళు చెప్తే ఆడికి పోయి దించుకుంటామని అంటే ఇచ్చింది.
ఈ రైతులకు తల్లిదండ్రులు లేదు సార్. తల్లిదండ్రులు రైతులకు లేకనే ఇదంతా బాధ. తల్లిదండ్రులు ఎక్కడిది రైతులకు?
ఒకసారి అడుక్కెళ్ళి
ఇప్పుడు రైతులు ఏముంది సార్, మళ్ళీ
పంటలు వండియకపోతే, పాలు
పెద్ద మనిషి.
చేతులు పెడదామని పంట అయినాయి అంటే మా మీదనే వేస్తారు.
విండకపోతే, కూరగాయలు వండియకపోతే అప్పుడే ఏర్పడుతుంది అందరికీ. లగాచుకుంది నువ్వు నీ పండించడం ఎక్కువ, చేసడం పని తక్కువ చేస్తే ఏమవుతుంది నీకు? మరి చేసుకోవాలి. నీరు కదిలిందా?
ఇగో మొలకలు వచ్చినాయి చూడమ్మా. ఇగో మరి ఈడ పరిస్థితి ఏంది?
గి నల్ల ఎత్తు, నల్లది పచ్చి
ఇప్పుడు బూజు వచ్చింది, మొలకలు వచ్చినాయి.
రీమార్క్ వాళ్ళ మధ్య కరెక్ట్ అయిపోయింది.
మొలకలు ఉంటాయి, మొలకలు.
ఏమా
ఇక మేమేం చేసినాం సార్, అక్కడ వాళ్ళు తీసుకుంటలేరు కదా, ఇక్కడ మేము వీళ్ళకి వచ్చినామని అంటే రైతులు మా మీదనే వేస్తారు.
మిల్లులు తీసుకుంటలేరు.
తీసుకోరు సార్. 18% పేమెంట్ శాతం 18 వస్తున్నాయి అని తీసుకోలేదు.
శర్మనా డిఎం సివిల్ సప్లైస్ కలుపు.
18 వస్తున్నాయి, 18 వచ్చినాయి అని అంటేనే 15.
డిఎం గారు నమస్తే. చిన్నకోడూరు సెంటర్లో ఉన్న పాపం ఈడ వడ్లు తడిచిపోయినాయి, తీసుకుంటలేరు కదనే బాబు. నువ్వేమో తీసుకుంటామని ఆడ ముఖ్యమంత్రి చెప్తాడు, మంత్రులు చెప్తారు, నువ్వు చెప్తావు. ఈడ ఊర్లోకి వస్తేనేమో పోతలేవు. ఈడ రామచంద్రారెడ్డి అనో రైతున్నాడు పాపం, 25 రోజులు అయింది వడ్లు పోసి, కింద వాన పడి మొత్తం తడిచినాయి, వడ్లు తీసుకుంటలేరు, తడిసిన వడ్లు కొనమంటున్నారు. ఆ సెంటర్ ఆమెను అడిగితే నేనేం చేయాలి సార్, రైస్ మిల్లు వాళ్ళు దించుకుంటలేరు, తడిసిపోతే వాళ్ళు వాపసు కొడుతుండ్రని అమ్మ అంటుంది అమ్మాయి. ఎట్లా మరి? ఇవన్నీ మొలకలు ఎత్తుతా ఉన్నాయి, ఈడ మొలకలు ఎత్తుతా ఉన్నాయి వడ్లు. ఇప్పుడు ఆడ గవర్నమెంట్ ఏం చెప్పింది, కలెక్టర్లదే బాధ్యత, తడిసిన వడ్లు కొంటాం, అన్ని రకాల వడ్లు కొంటామని డైలాగులు కొడుతుర్రు. మరి ఏం సంగతి? ఇక్కడ నువ్వు రా, చిన్నకోడూరు సెంటర్కి రా. ఇక్కడ రామచంద్రారెడ్డి అనే రైతున్నాడు, చాలామంది రైతులున్నారు. తడిసినాయి, అడుగు మెత్తబడ్డది, అన్ని మొలకలు ఎత్తుతున్నాయి. వచ్చి ఇమీడియట్గా దించిపి, రైస్ మిల్ దించిపి. ఇక లేపేటట్టు చూడు. అమాలీలు కూడా తక్కువ ఉన్నారా, ఇబ్బంది అవుతుంది కొంత. దాన్ని పెంచుంది, అమాలీలను కూడా పెంచి తొందర తొందరగా పోయేటట్టు చేయండి. ఈ వడ్లు తడిసినాయి, మళ్ళీ రేపు ఎల్లుండి 2-3 రోజులు వర్షాలు ఉన్నాయంటున్నారు. మళ్ళీ 3 రోజులు వర్షాలు పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ముంగటికి 3 రోజులు వానలు ఉన్నాయంటున్నారు. ఉన్న కాడికి లేపుండ్రు, జల్ది లేపుండ్రు, కళ్ళాలలో లేపుండ్రు. ఆ రైస్ మిల్లులకు చెప్పి దించిపి తొందరగా. నువ్వు చిన్న కొడుకు రా, ఒకసారి రా, వచ్చి చూడు. జాయింట్ కలెక్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే. ఏం సంగతి? వడ్లు మీరేమో తీసుకుంటామంటారు, వీడనేమో పోతలేవు, తడిసిపోయినాయి. నేను చిన్నకోడూరు మండల హెడ్ క్వార్టర్లో ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో ఉన్న రామచంద్రారెడ్డి అని ఒక రైతు ఉన్నాడు. ఈడ చాలామంది ఉన్నారు. వడ్లేమో కింద అడుగు తడిసినాయి, అన్ని మొలకలెత్తినాయి, పోతలేవు వడ్లు.
అన్ని సెంటర్లు అట్లే ఉంది. తడిసిన వాటిని కూడా తీసుకోమని గవర్నమెంట్ చెప్పింది కదా, మరి ఎందుకు తీసుకుంటలేరు? ఈ సెంటర్ వాళ్ళని అడిగితేనేమో వాళ్ళు మిల్లు వాళ్ళు దించుకుంటలేరు, తడిసిన వడ్లు మాయిశ్చర్ రాకపోతే తీసుకుంటలేరు అని వాళ్ళు అంటున్నారు పాపం. మరి ఎట్లా? అవి మొలకలు వచ్చినాయి, మొలకలు వచ్చినాక ఆరబోస్తే ఏం లాభం, ఇంకా ఖరాబ్ అవుతాయి కదా.